భార్య భర్త నుండి కోరుకునేది ప్రేమగా చూసుకునే భర్త, బాధ్యతగా చూసుకోవాలి అని అంతే. మంచి కుటుంబం, మంచి భర్త తన జీవితంలోకి రావాలని ఏ అమ్మాయి అయినా ఆశపడుతుంది. ఇంతకు మించి ఏ ఆడపిల్ల ఎక్కువగా కోరుకోదు. తన భర్త కేవలం తనని మాత్రమే ప్రేమించాలని, ప్రేమగా చూసుకోవాలని ఉంటుంది. తన భర్త తనకు మాత్రమే సొంతం అని అనుకుంటుంది. భర్త వేరే ఆడదాని చూసినా, తన స్థానాన్ని లాక్కున్నా ఏ భార్య సహించలేదు.